టమాటలో విత్తనాలు విత్తడం మార్పిడి దశ. విత్తడానికి ముందు నేల సారం స్థితిని తెలుసుకోవడానికి భూసార పరీక్షలు చేయాలి. భూసార పరీక్ష సూచనల మేరకు పోషకాలను అందించాలి. సాధారణంగా టమాటకు 40, 24, 24 కిలోల NPK ఎకరం రకాలకు మరియు 60, 36, 36 కిలోగ్రాములు NPK ఎకరం సంకర జాతికి అవసరం. రకాల్లో నాటడానికి ముందు 50% ఎన్ ఎరువుల మోతాదును బేసల్గా వేయండి. రకాలైన పక్షంలో చివరి దున్నడం మార్పిడి సమయంలో మొత్తం మోతాదులో ఫాస్ఫేటిక్ ఎరువులను వేయండి. హైబ్రిడ్ల కోసం నత్రజని ఎరువులను 3 సమాన స్ప్లిట్ డోస్లలో వేయండి. చివరి దున్నుతున్న సమయంలో మొదట. హైబ్రిడ్ల కోసం పొటాసిక్ ఎరువులను 2 సమాన భాగాలుగా వేయండి. మొదట చివరి దున్నుతున్న సమయంలో. సూక్ష్మ పోషకాల కోసం భూసార పరీక్ష ఆధారంగా లోపభూయిష్ట సూక్ష్మ పోషకాలను విత్తడం మార్పిడి సమయంలో మట్టిలో వేయాలి. బయోఫెర్టిలైజర్లు, అజోటోబాక్టర్ మరియు ఫాస్ఫరస్ కరిగే బ్యాక్టీరియా PSB కల్చర్లతో విత్తనం విత్తనాల చికిత్స కోసం 8 నుంచి 10 గ్రాములు ఒక్కొక్కటి కేజీ విత్తనం. మొలక రూట్ డిప్ ట్రీట్మెంట్ కోసం అజోటోబాక్టర్ మరియు ఫాస్ఫరస్ సోలబిలైజింగ్ బ్యాక్టీరియా PSB కల్చర్లతో 250 గ్రాములు ఒక్కో విత్తనం.